ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీ భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రములో ఇరవైవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము ఇరవైవ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. సురమందిర తరుమూల నివాసశయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహభోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. సురమందిరతరుమూల నివాస శయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహభోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. సురమందిరతరుమూల నివాస శయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహభోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే. హరిన్ హృది మందిరమున నిలిపి ఏకాగ్రతతో ధ్యానము చేసి ఆశాపాశమునంతము చేసిన మోక్షముగాదా ముంగిటి ఫలము.
హరినే హృద్మందిరమున నిలిపి ఏకాగ్రతతో ధ్యానము చేసి ఆశాపాశమునంతము చేసిన మోక్షముగాదా ముంగిటి ఫలము. ఆత్మానందమే అద్భుత సుఖము వైరాగ్యమే సుమ వివేకి గమ్యము. ఆత్మానందమే అద్భుత సుఖము వైరాగ్యమే సుమ వివేకి గమ్యము. ఆత్మచింతనే అనూనవ్రతము పరభావనయే పరభావనయే పరమ సౌఖ్యము. స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని స్మరించు హరిని స్మరించు హరిని భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము. ఈ శ్లోకము చెప్పిన వారు శ్రీ శంకరుల వారి శిష్యులు శ్రీ నిత్యానందాచార్యుల వారు. శుద్ధ మనస్కులై ఆశాపాశములు విడనాడి ఏకాగ్ర చిత్తముతో హరిధ్యానములో గడుపుచూ వస్తుత్యాగము చేసి వస్తుత్యాగము చేసి భూతల శయనముతో సాధారణ వస్త్రములతో జీవించును వానికి మోక్షప్రాప్తి తథ్యము. ఆత్మశుద్ధితో ఆత్మశుద్ధితో దైవ చింతనతో వస్తు విరాగులై వైరాగ్య కాముకులై సుఖ సంతోష మనస్కుడైన వ్యక్తి పరిపూర్ణతను పొంది కైవల్య ప్రాప్తి నొందును. మనస్సును బాహ్య వస్తువుల నుండి మరల్చి అంతరంగమును అంతర్ముఖముగా మరల్చి ఆత్మచింతన చేయువారికి మహోత్తర ఆనందము సమకూరును. మానవునికి అట్టి ఆత్మసుఖము బడయుటయే జీవిత గమ్యము కావలెను. వైరాగ్యము ఆత్మచింతన అనునవి పరమసుఖానికి ముఖ్య కారణములై ఉన్నవి. కాన సంపూర్ణ అత్యంత సుఖమును అనుభవింపవలెనన్న వైరాగ్యమును ఆశ్రయింపక తప్పదు. ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రంలో ఇరవైవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.